నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఆన్లైన్ మోసాల వల్ల లక్షల మంది అయితే మోసపోతూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఇటీవలి గ్లోబల్ గ్లిచ్ను బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్గా పిలుస్తూ ఉన్నారు. ఎలక్ట్రానిక్ మోసం, హ్యాకర్లు మరియు నకిలీ బ్రోకర్ల బారిన పడుతూ ఉన్న బాధితుల సంఖ్య పెరుగుతుందని చెప్పి నిపుణులు హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. కువైట్ యూనివర్సిటీలో ఇన్ఫర్మేషనల్ టెక్నాలజీ ప్రొఫెసర్ మరియు ఇన్ఫర్మేషనల్ సెక్యూరిటీ కోసం Kuwait society head Safa Al Zaman గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, కువైట్లో నకిలీ బ్రోకర్ కంపెనీల సంఖ్య పెరుగుతూ ఉంది. క్యాపిటల్ మార్కెట్లు మరియు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పాల్గొనేలా బాధితులను ఒప్పించేందుకు ఈ కంపెనీలు తప్పుదోవ పట్టించే వ్యూహాలను అవలంబిస్తూ ఉన్నాయి. 4 ఏళ్లలో కువైట్లో ఉన్న కువైటీ పౌరులు మరియు ప్రవాసులు బ్యాంకింగ్ మోసాల బాధితుల సంఖ్య 2 లక్షలకు చేరుకుందని చెప్పి తాను ఎలక్ట్రానిక్ మోసానికి గురైనట్లు వెల్లడిస్తూ ఉన్నారు. ఫేక్ ట్రేడింగ్ కంపెనీ 3 లక్షల దినార్లు కోల్పోయినట్లు తోటి పౌరుడు తెలియజేశాడు. ఒక కువైటీ పౌరుడు ఒక ఫేక్ ట్రేడింగ్ కంపెనీ ద్వారా 3 లక్షల దినార్లు నేను పోగొట్టుకున్నానని చెప్పి ఫిర్యాదు చేయడం జరిగింది. కాబట్టి ఈ మోసపూరిత కంపెనీలు కువైట్లోని ప్రసిద్ధ కాంప్లెక్స్ల నుంచి ఎలా పనిచేస్తూ ఉన్నాయో, విశ్వసనీయ కంపెనీల మాదిరిగానే పేర్లు మరియు లేబుళ్లను ఉపయోగించి వాళ్ళ యొక్క కస్టమర్లను మోసం చేస్తూ ఉన్నాయని చెప్పి, కాబట్టి కువైట్లో ఉన్న కువైటీ పౌరులు మరియు ప్రవాసులందరూ ఇటువంటి మోసపూరిత కంపెనీల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాము. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.